ధర్మం చేస్తే బాగుంటుంది. గోతంలో కూడా ఏం లేవు.
వస్తున్నాను స్వీటీ, నీ కాడికే వస్తున్నాను స్వీటీ. వస్తున్నా.
దాహం, దాహం.
రే, నువ్వు చాలా అందంగా ఉంటావురా.
ఈ కుర్రోడైనా దానం చేస్తాడో లేదో, దానం చేస్తే బాగుండు కుర్రోడు.
అవునా బచ్చి, నాకు సిగ్గేస్తుంది, అలా మాట్లాడకు. ఆ?
అయ్యా, దానం చేయ్యా.
ఒరే ఒరే, చూస్తుంటే ఆకలితో ఉన్నాను, జేబులో ఏమన్నా ఉందా చూస్తాను. ఒరే, ఇది ఇచ్చేస్తాంలే, ఏం కాదులే, తాగేస్తా దండి.
దండాలయ్యా.
సరే సరే.
ఇప్పుడు ఈ నైట్ కొట్టి పో పో అన్నాడే ఆటో అప్పారావు, పిపి పిపి అన్నాడే స్కూటర్ సుబ్బారావు.
కొజ్జా నా కొడుకులా ఉన్నాడే వీడు.
ఇప్పుడు ఒక మంచి పని చేసి ఉండాలి. ఆ? ఆ? ఏం చేస్తున్నాడు వీడు?
అక్కడో ఇక్కడో ఎప్పుడో కలగన్నానే చలి. ఏయ్, ఎవడు వీడా? రే, ఏం చేస్తున్నాడా? డబ్బులు కావాలా? నాకు ఇస్తా, చూస్తా, జేబులో ఉన్నారా? ఇందా, 100 తీసుకోనా?
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
సరే అయితే.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.